హాయ్ ఫ్రెండ్స్, ఏప్రిల్ 17, 2024 బుధవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ఎదురు కాల్పుల్లో 29 మంది మావోయిస్టులు మృతి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. నిన్న ఛత్తీస్గఢ్లో ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. పోలీసు బలగాలకి మావోయిస్టులకి మధ్య ఈ ఎన్కౌంటర్లో 29 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. ఈ ఎన్కౌంటర్ గురించి క్వశ్చన్ రావచ్చు, ఒకసారి చూడండి. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ ఎక్కడ జరిగింది, ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది అని చెప్పి క్వశ్చన్ అడుగుతాడు. ఇంతకుముందు కూడా ఎన్కౌంటర్ జరిగినప్పుడు క్వశ్చన్స్ అడగటం జరిగింది. ఛత్తీస్గఢ్లోని మావోయిస్టు ప్రభావిత బస్తర్ ప్రాంతం కాల్పులతో మారుమోగింది. ఎక్కడనంటే బస్తర్ రీజియన్లోని కాంకేర్ జిల్లా, జిల్లా పేరు గుర్తుపెట్టుకోండి, కాంకేర్ జిల్లాలోని చోటే బేటియా పోలీస్ స్టేషన్. ఏ పోలీస్ స్టేషన్ పరిధి అని కూడా అడుగుతాడు. చోటే బేటియా పోలీస్ స్టేషన్ పరిధి బినాగుండ కూరగుట్ట అటవీ ప్రాంతంలో మంగళవారం నాడు ఈ ఘటన చోటు చేసుకుంది. గుర్తుపెట్టుకోండి. ఏ రోజున జరిగింది ఎన్కౌంటర్ అని అడుగుతాడు. 2024 ఏప్రిల్ 16వ తారీఖున జరిగింది. నిన్న ఏప్రిల్ 16 నిన్న జరిగింది ఈ ఎన్కౌంటర్, గుర్తుపెట్టుకోండి. ఈ ఎన్కౌంటర్లో ఎంతమంది చనిపోయారంటే మావోయిస్టులు 29 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ ఎన్కౌంటరే కాకుండా ఇంతకుముందు జరిగినటువంటి పెద్ద ఎన్కౌంటర్లు, ఎక్కువ మంది మావోయిస్టులు చనిపోయినటువంటి పెద్ద ఎన్కౌంటర్ల పేర్లు కూడా ఎప్పుడు జరిగాయని అడగొచ్చు. చూడండి, 2018 ఏప్రిల్ 22న మహారాష్ట్రలోని గచ్చిరోలి బోమ్రాగఢ్ తాలూకా కసన్సూర్ ప్రాంతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో భద్రతా దళాల చరిత్రలోనే ఒక పెద్ద ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్లో 36 మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. పోలీసు బలగాలకి మావోయిస్టులకి జరిగినటువంటి ఎన్కౌంటర్లు ఎక్కువ మంది మావోయిస్టులు చనిపోయినటువంటి ఎన్కౌంటర్ ఏది అని అంటే ఈ గచ్చిరోలిలో జరిగినటువంటి బోమ్రాగఢ్ తాలూకా కసన్సూర్లో జరిగినటువంటి 2018 ఏప్రిల్ 22 జరిగినటువంటి ఎన్కౌంటరే ఇప్పుడు దాకా చరిత్రలో ఎక్కువ మంది మావోయిస్టులు చనిపోయినటువంటి ఎన్కౌంటర్, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ జరిగిందంటే మహారాష్ట్ర రాష్ట్రంలో జరిగింది. అదే మహారాష్ట్రలోనే 2021 నవంబర్ 14న గచ్చిరోలి జిల్లాలోనే కోట్కుల్ మర్డర్ తోల అటవీ ప్రాంతంలో కోర్చు ప్రాంతంలో ఈ భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో 26 మంది చనిపోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో 29 మంది చనిపోవడం జరిగింది. కాబట్టి ఇది తాజా ఎన్కౌంటర్ కాబట్టి ఈ ఎన్కౌంటర్ గురించి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏ జిల్లా అన్నది చూసుకోండి. ఛత్తీస్గఢ్ బస్తర్ రీజియన్లోని కాంకేర్ జిల్లా చోటేబేటియా పోలీస్ స్టేషన్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్ పేరు. ప్రజెంట్ భారతదేశంలోని 18వ లోక్సభకి ఎన్నికలు జరుగుతున్నాయి. 7 విడతల్లోని 543 స్థానాలకి ప్రత్యక్ష ఎన్నికలు జరుగుతున్నాయి. 543 లోక్సభ స్థానాలకి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ ఈరోజు పేపర్లో అన్ని రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క లోక్సభ స్థానాలు ఇవ్వడం జరిగింది. ఒకసారి రివిజన్ కింద ఉంటుంది. నేను ఎప్పుడు ప్రతిరోజు పేపర్లో చెప్తున్నాను. ఈరోజు మొత్తం అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలు టోటల్ 543 స్థానాలకు సంబంధించినటువంటి లోక్సభ స్థానాలు రాష్ట్రాల వైజ్ ఇచ్చాడు. ఒకసారి చూడండి. ఉత్తరప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 80, మహారాష్ట్ర యొక్క లోక్సభ స్థానాలు 48, పశ్చిమ బెంగాల్ యొక్క లోక్సభ స్థానాలు 42, బీహార్ యొక్క లోక్సభ స్థానాలు 40. ఈరోజు స్పెషల్ ఏంటంటే అత్యధిక లోక్సభ స్థానాల నుంచి రాష్ట్రాల వైజు ఆరోహణ క్రమం నుంచి అవరోహణ క్రమం నుంచి ఆరోహణ క్రమంలోకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు బాగా గుర్తుండడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం ఏది అంటే ఉత్తరప్రదేశ్ 80, మహారాష్ట్ర 48, పశ్చిమ బెంగాల్ 42, బీహారు 40. తమిళనాడు లోక్సభ స్థానాలు 39, మధ్యప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 29, కర్ణాటక యొక్క లోక్సభ స్థానాలు 28, గుజరాత్ యొక్క లోక్సభ స్థానాలు 26, ఆంధ్రప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 25, రాజస్థాన్ యొక్క లోక్సభ స్థానాలు 25. ఆంధ్రప్రదేశ్తో పాటు సమానంగా లోక్సభ స్థానాలు పంచుకుంటున్నటువంటి రాష్ట్రం ఏది అని అడుగుతాడు క్వశ్చన్. ఆ విధంగా కూడా క్వశ్చన్లు వస్తాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్తో పాటు లోక్సభ స్థానాలు సమానంగా పంచుకుంటున్నటువంటి రాష్ట్రం రాజస్థాన్ 25, ఒడిశా యొక్క లోక్సభ స్థానాలు 21, కేరళ యొక్క లోక్సభ స్థానాలు 20, తెలంగాణ యొక్క లోక్సభ స్థానాలు 17, అస్సాం యొక్క లోక్సభ స్థానాలు 14, జార్ఖండ్ యొక్క లోక్సభ స్థానాలు 14. అస్సాంతో పాటు సమానంగా లోక్సభ స్థానాలు పంచుకుంటున్నటువంటి రాష్ట్రం ఏది అని అడగచ్చు, జార్ఖండ్. క్వశ్చన్స్ ఆ విధంగా అడుగుతాడు. పంజాబ్ యొక్క లోక్సభ స్థానాలు 13, ఛత్తీస్గఢ్ యొక్క లోక్సభ స్థానాలు 11, హర్యానా యొక్క లోక్సభ స్థానాలు 10, ఢిల్లీ యొక్క లోక్సభ స్థానాలు 7, ఉత్తరాఖండ్ యొక్క లోక్సభ స్థానాలు 5, జమ్మూ కాశ్మీర్ యొక్క లోక్సభ స్థానాలు 5, హిమాచల్ ప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 4, అరుణాచల్ ప్రదేశ్ యొక్క లోక్సభ స్థానాలు 2, గోవా యొక్క లోక్సభ స్థానాలు 2, మణిపూర్ యొక్క లోక్సభ స్థానాలు 2, మేఘాలయ యొక్క లోక్సభ స్థానాలు 2, త్రిపుర యొక్క లోక్సభ స్థానాలు 2. రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమేమిటి అని కూడా అడగొచ్చు క్వశ్చన్, ఆ విధంగా కూడా రావచ్చు. అరుణాచల్ ప్రదేశ్, గోవా, మణిపూర్, మేఘాలయ, త్రిపుర ఈ రాష్ట్రాలన్నిటికీ కూడా 2 లోక్సభ స్థానాలే ఉన్నాయి. లేకపోతే క్వశ్చన్ ఏ విధంగా వస్తుందంటే రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు ఎన్ని అని అడగొచ్చు. 1, 2, 3, 4, 5, మొత్తం 5 రాష్ట్రాలు రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు. అదేవిధంగా రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతం ఏది అని అడగచ్చు. దాద్రా నగర్ హవేలీ, దామన్ దయ్యు రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతం. మిజోరాం యొక్క లోక్సభ స్థానాలు 1, నాగాలాండ్ యొక్క లోక్సభ స్థానం 1, సిక్కిం యొక్క లోక్సభ స్థానం 1, చండీగఢ్ యొక్క లోక్సభ స్థానం 1, లదాఖ్ యొక్క లోక్సభ స్థానం 1, లక్షద్వీప్ యొక్క లోక్సభ స్థానం 1, పుదుచ్చేరి యొక్క లోక్సభ స్థానం 1. క్వశ్చన్ ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్నటువంటి రాష్ట్రాలు ఏమేమిటి అని అడగచ్చు. మిజోరాము, నాగాలాండ్, సిక్కిం ఈ 3 రాష్ట్రాలకి ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్నటువంటి రాష్ట్రాలు. అదేవిధంగా కేంద్రపాలిత ప్రాంతాలు ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు ఏమేంటి అని అడుగుతాడు. అండమాన్ నికోబార్ దీవులు, చండీగఢ్, లడాక్, లక్షద్వీప్, పుదుచ్చేరి ఒకే ఒక లోక్సభ స్థానం ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు. కేంద్రపాలిత ప్రాంతాల నుంచి ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నాయి అని అడుగుతాడు. టోటల్ 19. అదేవిధంగా ఈశాన్య లోక్సభ స్థానాల నుంచి ఈశాన్య రాష్ట్రాల నుంచి ఎన్ని లోక్సభ స్థానాలు ఉన్నాయి అని అడుగుతాడు. 25. గుర్తుపెట్టుకోండి. క్వశ్చన్స్ అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం, అతి తక్కువ లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రం, రెండే లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్తో పాటు సమానంగా లోక్సభ స్థానాలు కలిగి ఉన్నటువంటి రాష్ట్రం. అదేవిధంగా అస్సాంతో పాటు సమాన లోక్సభ స్థానాలు కలిగినటువంటి మరొక రాష్ట్రం ఏది అని అడుగుతాడు. ఇలా క్వశ్చన్స్ రావచ్చు. మొత్తం టోటల్ ఎన్ని లోక్సభ స్థానాలకు ఎలక్షన్స్ జరుగుతున్నాయంటే 18వ లోక్సభకి 543. 2024లో వృద్ధి రేటు 6.8% అంచనా పెంచినటువంటి IMF, Indian International Monetary Fund, భారతదేశం యొక్క 2024 వృద్ధి రేటుని మరొకసారి పెంచడం జరిగింది. ప్రస్తుత సంవత్సరానికి భారత వృద్ధి రేటుని ఐఎంఎఫ్ 6.8%కి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ పెంచడం జరిగింది. జనవరి అంచనాలో వృద్ధి రేటును 6.5%గా ఉండొచ్చని చెప్పి ఇదే సంస్థ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు ఈ 5.5 నుంచి 5.8%కి ఐఎంఎఫ్ 2024 వృద్ధి రేటును పెంచడం జరిగింది. ఇంపార్టెంట్. ఇదే ఐఎంఎఫ్ చైనా వృద్ధి రేటు 2024లో ఎంత శాతంగా ఉండొచ్చు అని పేర్కొందనంటే 4.6%గా వృద్ధి రేటు ఉండొచ్చు అని చెప్పి తెలపడం జరిగింది ఐఎంఎఫ్. ప్రపంచ వృద్ధి రేటు 2023, 2024-25లో ఎంత ఉండొచ్చు అని చెప్పి ఐఎంఎఫ్ ప్రకటించింది అని అంటే 3.2%. కంటెక్చువల్ డిక్షనరీ టెక్నాలజీకి భారత పేటెంటు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కీ పాయింట్ టెక్నాలజీస్ ఘనత ఇది. ఇది దేనికి సంబంధించి అంటే హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి కీ పాయింట్ టెక్నాలజీస్ ఆవిష్కరించినటువంటి కంటెక్చువల్ డిక్షనరీ టెక్నాలజీకి ఇండియా పేటెంట్ ఆఫీసు పేటెంట్ను మంజూరు చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఇది దేనికి సంబంధించిందంటే ఈ సాంకేతికత పరిజ్ఞానం వలన కంప్యూటర్ లేదా ఇతర ఇన్పుట్ డివైజెస్లో పదాలు టైప్ చేయడం మొదలు పెట్టగానే దానికి సంబంధించిన పదం ఆటోమేటిక్గానే స్క్రీన్ మీద కనిపిస్తుంది. అటువంటి టెక్నాలజీ ఇది. కాబట్టి దేనికి భారత్ ఇండియన్ పేటెంట్ ఆర్గనైజేషను దేనికి భారత పేటెంట్ని ఇటీవల కాలంలో మంజూరు చేసింది అని అడుగుతాడు. కంటెక్చువల్ డిక్షనరీ టెక్నాలజీకి. దీన్ని ఏది అభివృద్ధి చేసిందంటే కీ పాయింట్ టెక్నాలజీ సంస్థ అభివృద్ధి చేసింది. అప్పుల కుప్పలు దేశానికి తిప్పలు అని చెప్పి ఉచిత పథకాలు ఎక్కువగా ప్రకటించడం ద్వారా, సంక్షేమ పథకాల రూపంలో ఉచిత పథకాలు ఎక్కువగా ప్రకటించడం వలన అటువంటి ప్రభావం దేశ ఆర్థిక భారాన్ని ఎక్కువ చేస్తుంది. అటువంటి అప్పుల వలన దేశ ఆర్థిక భారం చాలా ఎక్కువ అవుతుందని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో 2023 డిసెంబరు చివరికల్లా భారతదేశం అప్పులు ఎంత అన్నది ఇటీవల కాలంలోనే కేంద్ర ఆర్థిక సంఘం ఒక నివేదిక ద్వారా తెలపడం జరిగింది. ఇటీవల 2023 డిసెంబర్ చివరికల్లా కేంద్ర ఆర్థిక శాఖ భారతదేశానికి ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉందని ప్రకటించింది అని అడుగుతాడు. 160.69 లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పి కేంద్ర ఆర్థిక శాఖ ఇటీవల 2023 డిసెంబర్లో ప్రకటించడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఈ అప్పుల ఫిగర్ గుర్తుపెట్టుకోండి. కేంద్ర ప్రభుత్వం ద్రవ్యపరమైన బాధ్యత బడ్జెట్ నిర్వహణ చట్టాన్ని 2023లో తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ఏం చెప్తుందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత మేరకు రుణాలు తీసుకోవచ్చో ఈ చట్టం తెలుపుతుంది. ఈ చట్టం ప్రకారము 2024-25 కల్లా స్థూల ప్రభుత్వ రుణాన్ని దేశ జీడిపిలో 60%కి పరిమితం చేయాలని చెప్పి ఈ చట్టం తెలుపుతుంది. స్థూల ప్రభుత్వ రుణ రుణాన్ని దేశ జీడిపిలో ఎంత శాతానికి పరిమితం చేయాలని చెప్పి ద్రవ్యపరమైన బాధ్యత బడ్జెట్ నిర్వహణ చట్టం 2023 తెలుపుతుంది అని అంటే 60%. రొమ్ము క్యాన్సర్తో ఏడాదికి 10 లక్షల మరణాలు సంభవిస్తాయని చెప్పి 2040 కల్లా ఈ ఏడాదికి 10 లక్షల మరణాలు రొమ్ము క్యాన్సర్తో వస్తాయని చెప్పి లాన్సెట్ కమిషను ఒక హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఇటీవల కాలంలో లాన్సెట్ కమిషను ఏ సంవత్సరం నాటికి రొమ్ము క్యాన్సర్తో ప్రతి సంవత్సరం 10 లక్షల మంది చనిపోతారు అని చెప్పి తెలపడం జరిగింది అని అడుగుతాడు. 2040 ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ధూమపానంతో లోపాల పిల్లలు పుడతారు అని చెప్పి ఢిల్లీ ఎయిమ్స్కి సంబంధించినటువంటి నిపుణులు ఇటీవల వెల్లడించడం జరిగింది. ఇక్కడ చూడండి, అనారోగ్యకరమైన జీవనశైలితో పాటు ధూమపానం, మద్యపానము, ప్రాసెస్డ్ ఆహార వినియోగం, సెల్ ఫోన్తో విపరీతంగా వాడటం, సెల్ ఫోన్ విపరీతంగా వాడటం వంటి అలవాట్లతో శుక్రకణాలు DNA దెబ్బతినే ప్రమాదం ఉందని చెప్పి ఢిల్లీ ఎయిమ్స్ వైద్య నిపుణులు పేర్కొనడం జరిగింది. కాబట్టి ధూమపానం చేయటం వలన లోపాలుతో కూడినటువంటి పిల్లలు పుడతారు అని చెప్పి ఏ వైద్య నిపుణులు తెలిపారు ఇటీవల కాలంలోని అని అడుగుతాడు. ఢిల్లీలోని ఎయిమ్స్ వైద్య నిపుణులు పేర్కొనడం జరిగింది. క్రీడలకు సంబంధించి ముఖ్యమైన విషయాలు. జ్యోతి వెలిగింది పారిస్ మురిసింది అని చెప్పి 2024 ఒలింపిక్స్ జ్యోతిని వెలిగించిన సందర్భంగా ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. 2024 సంవత్సరానికి సంబంధించి ఫ్రాన్స్ రాజధాని పారిస్లో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించి ఒలింపిక్స్ పుట్టినిల్లు గ్రీస్లో మంగళవారం నాడు అంటే ఏప్రిల్ 16వ తారీఖుని ఒలింపిక్ జ్యోతిని వెలిగించడం జరిగింది. ఏ రోజున ఒలింపిక్ జ్యోతిని వెలిగించారు అని అడిగితే 2024 ఒలింపిక్స్కి సంబంధించి ఏప్రిల్ 16 మంగళవారం నాడు జ్యోతి వెలిగించడం జరిగింది. ఈ జ్యోతిని ఫ్రెంచ్ నటి మేరీ మినా జ్యోతిని వెలిగించి టోక్యో ఒలింపిక్స్ స్వర్ణ పతక విజేత అయినటువంటి గ్రీస్ రోయరు స్టెఫనోస్ డౌస్కోస్కి అందించడం జరిగింది. 2024 పారిస్ ఒలింపిక్స్ ఏ రోజున ప్రారంభం అవుతాయి అంటే 2024 జూలై 26న ప్రారంభమయ్యి 2024 ఆగస్టు 11న ముగుస్తాయి. మొత్తం 2024 ఒలింపిక్స్ ఎన్ని పథకాలకి క్రీడలు నిర్వహిస్తారు అంటే 329 పథకాలకి క్రీడలు నిర్వహిస్తారు. అందులో క్రీడాంశాలు 2024 పారిస్ ఒలింపిక్స్లో ఎన్ని క్రీడాంశాలు ఉన్నాయి అని అంటే 32. మొత్తం ఎన్ని వేదికల్లో 2024 పారిస్ ఒలింపిక్స్ నిర్వహిస్తారు అంటే 35. మొత్తం అథ్లెట్లు 2024 పారిస్ ఒలింపిక్స్లో ఎంతమంది అథ్లెట్లు పాల్గొంటున్నారంటే 10,500 మంది. ఇంపార్టెంట్ ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి.